Montha తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు విరజిమ్మాయండి. పత్తి, వరి, మిర్చి పంటలు నీట మునిగాయి. రైతులు తీవ్ర నష్టాన్ని అయితే ఎదుర్కొన్నారు. అనేక ఎకరాల్లో పంటలు పూర్తిగా మునిగిపోవడంతో రైతులైతే ఆందోళన చెందుతూ ఉన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు నష్టాన్ని అంచనా వేసే పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్తున్నారండి. నందికొట్కూరులో సంబంధించి తుఫాన్ దెబ్బతో మిరప రైతులు తీవ్ర నష్టం అయిందండి. కొత్తపల్లి మండలంలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పంట పొలాలు జలమయమైపోయాయి. సింగరాజుపల్లికి సంబంధించినటువంటి రైతులు 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి చేసిన మిరప పంట తుఫాను ప్రభావంతో నాశనం అయిపోయిందని, కోతకు సిద్ధంగా కాయలు ఉన్న కుళ్ళిపోవడంతో తీవ్రంగా నష్టపోయామని వాపోతా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించి తమను ఆదుకోవాలని రైతులైతే ప్రభుత్వానికి ఈ శుక్రవారం రోజు విజ్ఞప్తి చేశారండి. మరి వీళ్ళ విషయంలో ప్రభుత్వం ఏం ఆలోచన చేసి ఏమాత్రం వీళ్ళకి సహాయం చేస్తుందో చూడాలి.